డైలీ వీడియోస్కి అయితే బ్రేక్ పడింది. ఆ రీజన్స్ మీకు కూడా తెలుసు. ఏం లేదండి, పడిపూజ అరేంజ్మెంట్స్ లో ఫుల్ బిజీ. ఫైనల్ గా సూపర్ సక్సెస్ అయింది. అదంతా మనం నెక్స్ట్ తెలుసుకుందాం. సర్దికి ఎప్పటిలాగే పాత శివాలయం వెళ్ళామండి. సడన్ గా ఓ పెద్ద ఆవిడ ఫోన్ నా చేతికిచ్చి స్క్రీన్ మీద కనబడుతున్న ఫోన్ నెంబర్ కి కాల్ చేయమని చెప్పి పడిపోయింది. ఎంత లేపుతున్నా లేవట్లే, కళ్ళు అస్సలు తెరవట్లే. ఆమె చూపించిన ఫోన్ నెంబర్ కి ఫోర్ టైమ్స్ ఫోన్ చేశారు, బట్ ఎవ్వరూ పిక్ చేయట్లేదు. ఆమెకి ఏమవుతుందా అనే టెన్షన్ మాత్రం మామూలుగా లేదు. ఆమెను అక్కడ ఎవ్వరూ పట్టించుకోవట్లే. ఎందుకో తెలుసా స్వామి, ఆమె అక్కడ గుళ్ళో రెస్ట్ తీసుకుంటుందేమో అనుకుంటున్నారు అందరూ. నేను అక్కడ స్వాముల్ని పిలిచి కాస్త హెల్ప్ చేయండి పైకి లేపుదాం అని చెప్పే వరకు అక్కడ ఏం జరుగుతుందా అనేది ఎవరికీ తెలియదు. ఈ గ్యాప్ లో నేను ఫోన్ ట్రై చేస్తూనే ఉన్నా. లక్కీగా వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేశారు. అడ్రస్ చెప్పి రమ్మన్నా. వాటర్, మజ్జిగ ఇలా మేము చెయ్యని ప్రయత్నాలు అయితే లేవు. ఫైనల్ గా ఆమె మనలోకి వచ్చింది. మనలోకి రావడం అంటే ఓ కళ్ళు తెరిచి నార్మల్ అయిపోలేదండి, జస్ట్ స్పృహలో ఉంది అంతే. ఇంతలో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వచ్చారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ద్వారా నాకు తెలిసిన మ్యాటర్ ఏంటంటే ఆమె మార్నింగ్ నుంచి ఉపవాసం ఉందంట. అండ్ that ఆమెకేవో హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. అసలు దేవుడు ఉపవాసం ఉండి చేస్తేనే మీ పూజను స్వీకరిస్తా అని ఎక్కడైనా చెప్పాడా అండి? అట్లీస్ట్ ఫ్రూట్స్ పాలు అయినా తీసుకోవచ్చు కదా. ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనిషికి లేని రోగాలు లేవు. సో టైంకి తినండి. మెయిన్ గా ఇంట్లో పెద్దవాళ్ళు మీ అమ్మమ్మకో మీ నానమ్మ మీ అమ్మమ్మకో అర్థమయ్యేలా చెప్పండి. ఇవి వాళ్ళు అనుకుంటున్న పాత రోజులైతే అస్సలు కావు. కరెక్టే, ఉపవాసం అనేది దేవుడిపై మనసు ఉంచి దైవ చింతన చేయడానికి ఉపయోగపడుతుంది. కానీ మన హెల్త్ బాగుంటేనే కదా ఎవరికైనా సేవ చేసుకోగలం అనేది వాళ్ళకి అర్థమయ్యేలా తెలియజేయడానికే ఈ వీడియో. ఉచిత సలహా ఇచ్చేవాళ్ళు లోకంలో చాలా మంది ఉన్నారు అని అనుకోవచ్చు. ఏం పర్లేదు, నన్ను కూడా వాళ్ళలో ఒకరిని అని అనుకోండి. స్వామియే శరణమయ్యప్ప.